నమస్తే, STVD NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయవాదుల బార్ అసోసియేషన్ సూచన మేరకు సత్యవేడు మండల కేంద్రంలోని జూనియర్ సివిల్ జడ్జి కోర్టు న్యాయవాదుల బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు సభ్యులతో కలిసి ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా బార్ కౌన్సిల్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, కోశాధికారి జానయ్య, కార్యదర్శి ముని చంద్రశేఖర్ శుక్రవారం ఉదయం సత్యవేడు సివిల్ జడ్జి కోర్టు న్యాయమూర్తి వెంకట నాగరాజును కలిసి ఈ మేరకు వినతి సమర్పించారు. దీనిని అనుసరించి కోర్టు బయట బార్ సభ్యులతో కలిసి తిరుపతికి వెళ్లే రహదారిపై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయవాదులపై దాడులు పెరిగాయి అన్నారు. న్యాయవాదుల భద్రత కొరకు న్యాయవాదుల సంరక్షణకైన చట్టాన్ని ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలన్నారు. కొత్తగా న్యాయవాద వృత్తికి వచ్చిన జూనియర్ న్యాయవాదులకు న్యాయమిత్ర వృత్తి వెంటనే పునఃప్రారంభించాలన్నారు. ఏపీ హైకోర్టు యొక్క పది బై రెండు వేల ఇరవై ఐదు జీవోను వెంటనే ఉపసంహరించాలంటూ నినదించారు. దీన్ని అనుసరించి మండల మ్యాజిస్ట్రేట్ రాజశేఖర్ కు వినతి పత్రం సమర్పించారు. కోర్టు ఆవరణంలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల సమర్పించి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు P D Venkateswarlu, Y Sivanandam Yadav, Y Munisekhar Raju, Krishnarao, Lokesh, Shravan, junior Venkateswarlu, Gopinath, Kuberan, Mahesh, Vinod, Kishore, Dinakaran తదితరులు పాల్గొన్నారు.
చట్టం చేయాలి. చట్టం చేయాలి. చట్టం వెంటనే చట్టం చేయాలి. చట్టం వెంటనే చట్టం చేయాలి. అమలు చేయాలి. జూనియర్ న్యాయవాదులకు స్టే ఫండ్ వెంటనే అమలు చేయాలి. జూనియర్ న్యాయవాదులకు స్టే ఫండ్ వెంటనే మంజూరు చేయాలి. జూనియర్ న్యాయవాదులకు స్టే ఫండ్ వెంటనే మంజూరు చేయాలి. న్యాయవాదుల సంరక్షణ చట్టం వెంటనే మంజూరు చేయాలి. న్యాయవాదులకు స్టే ఫండ్ వెంటనే మంజూరు చేయాలి. జూనియర్ న్యాయవాదులకు స్టే ఫండ్ వెంటనే న్యాయవాదుల సంరక్షణ చట్టం వెంటనే.
చేయలేదు. అది స్టేట్ లెవెల్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పి జూనియర్ న్యాయవాదులకి స్టైఫండ్ గతంలో ఇస్తూ ఉన్నారు సార్.
ఓకే.
ప్రజెంట్ కూడా అది ఇవ్వకుండా స్టార్ట్ చేసినారు. ఆ విషయమై మేము తహసీల్దార్ని కలిసి కూడా డిప్యూటీ రద్దు చేసి
ఒక జీవో ఒకటి పాస్ చేశారు. ఆ జీవో ఒకటి రద్దు చేయమని చెప్పేసి దానిపైన మెమరాండం.
మెమరాండం తమకు ఇస్తున్నాం sir.
It may be
ఇది మీరు
Sir, as a Mandal executive magistrate, entire law and order the control level, no other competent authority.
may be kindly intimate to the collector, sir, that's all.
District magistrate.
అంతే.
Okay sir, thank you sir.
సంరక్షణ చట్టం వెంటనే న్యాయవాదులకు సంరక్షణ చట్టం వెంటనే, జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ వెంటనే, జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ వెంటనే, న్యాయవాదుల సంరక్షణ చట్టం వెంటనే, న్యాయవాదుల సంరక్షణ చట్టం వెంటనే, జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ వెంటనే, జూనియర్ న్యాయవాదుల న్యాయవాదులకు సంరక్షణ చట్టం వెంటనే.
Issued by the Honourable Andhra Pradesh Court. దాన్ని రీకాల్ చేయాలి, ఆ సర్క్యులర్ రీకాల్ చేయాలని టెన్ బార్ ట్వంటీ ఫైవ్ ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి implementation of Nyayamitra stipend. Junior అడ్వకేట్స్కి implementation of Nyayamitra stipend ఇవాళ వాళ్ళు ఫస్ట్లో అడ్వకేట్లుగా వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఆదాయం ఉండదు కాబట్టి జూనియర్ అడ్వకేట్స్కి ఇంతకుముందంతా స్టైఫండ్ ఇస్తున్నారు. ఆ మాగే స్టైఫండ్ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు వాళ్ళకి బతుకు తెరువు కోసం జూనియర్ అడ్వకేట్స్కి up to five thousand five years వరకు వాళ్ళకి స్టైఫండ్ ఇవ్వాలని కోరుతూ, enactment of Advocate Protection Act in the state of A P by the state government of government enactment, మాకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎనాక్ట్మెంట్ చేయాలని ఇది ఒక డిమాండ్. ఈ మూడు డిమాండ్లతో ఈరోజు మేము ముందుకు వస్తున్నాము. ఈరోజు కోర్టు కోర్టు వర్క్ని బాయ్కా అబ్స్టైన్ చేస్తూ ఈరోజు సత్యవేడు ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ వారికి, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ వారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా జడ్జి గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. అదే మాకు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ గారికి ఒక మెమరాండం ఇస్తున్నాము. That may be kindly intimate to the higher officials. వీళ్ళ ముగ్గురు కూడా ఏం కోరుకున్నానంటే హైయర్ అఫీషియల్స్ ఇంటిమేట్ చేయమని, ఈ ఆర్డర్స్ మేము చేసిన ఈ యొక్క ప్రొటెక్షన్ని త్రూ అవుట్ స్టేట్ కూడా మద్దతు ఇస్తుందని అందరూ చేస్తున్నారు.
Through the media.
ఆల్ బార్ బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఈరోజు బాయ్కాట్ చేస్తున్నారు ఈ మూడు డిమాండ్ల పైన. అందరూ అడ్వకేట్లు కోఆపరేటివ్గా ఉంది. ఈ మూడు మనం సాధించాలని స్టేట్ లెవెల్లో ఈ మీడియా తరఫున అందరినీ కోరుకుంటున్నాను.